Hi viewers, welcome to daily wear sarees. ఈ రోజు మనం డైలీ వేర్ సారీలో సింగిల్ కలర్ కాంబినేషన్ చూపించబోతున్నానండి. ఇప్పుడు నేను ఏదైతే సారీ కట్టుకున్నానో అదే కలర్ అనమాట. సేమ్ బ్లౌజ్ అయితే మనకి సేమ్ ఆ సారీ కూడా వచ్చేసింది. నేను ఒక సారీ మనం లాస్ట్ టైం తీసుకున్న సారీలో ఒకటి కుట్టించుకున్నా, అదే రెడ్ కలర్ బ్లౌజ్ అనేది అన్ని చీరల మీదకి చక్కగా వచ్చేస్తుంది. మీరు కూడా ఇలా సెట్ చేసేసుకుంటే ఏ సారీకైనా కానీ ఇలాంటి రెడ్ కలర్ బ్లౌజ్ అనేది కుట్టించేసుకోవచ్చు. ఇక్కడ మేము టూ నెంబర్స్ ఇస్తున్నాం. టూ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ప్రజెంట్ అయితే మనకి ఫోన్ పే వర్కౌట్ అవ్వట్లేదు కాబట్టి ఓన్లీ గూగుల్ పే మాత్రమే అవైలబుల్ ఉందండి. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ క్రెడ్ యాప్ కానీ మనకి లేవు కాబట్టి దయచేసి సిస్టర్స్ ఎవ్వరు కూడా అది చేయొద్దు. దానికోసం మళ్ళీ నేను బ్యాంక్ వరకు పరిగెత్తాల్సి వస్తుంది మనకున్న నాలెడ్జ్కి. ఓకే, గూగుల్ పే అనుకోండి ఈజీగా, ఫోన్ పే కానీ గూగుల్ పే కానీ ఈజీగా ఉంటుంది మాకు. ప్రజెంట్ ఆ అది కూడా పోయింది, ఆ ఫోన్ పే కూడా పోయింది, ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉంది. ఈ సారీస్ కూడా మనకి ఒక thirty to thirty five saris వరకు మాత్రమే ఉన్నాయన్నమాట. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా శారీ ఫోటో పెట్టి ఉంటే పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీ పక్కన పెడతాం. నేను రోజు మొత్తుకుంటూనే ఉన్నాను, అయినా కూడా చాలా మంది సిస్టర్స్ అవైలబుల్ అని పెడుతున్నారు. అలాగే ఆ చీర ఉంచాలో తెలీదు, ఒకవేళ మేము ఉంది అని చెప్తాం కదా, ఉంచాలో తెలీదు, ఎవరికైనా అడిగితే ఇచ్చేయాలో తెలియక చాలా వరకు అట్లా డైలమా అయిపోతుంది మాకు. సో అందుకోసం అని చెప్పేసి మీరు శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని చెప్పినట్లయితే మాత్రమే మేము శారీ అనేది మీకు పక్కన పెడతాం. మేము పే చేయండి అన్న తర్వాత మాత్రమే మీరు దయచేసి పే చేయండి. కొంచెం ఫైవ్ టు టెన్ మినిట్స్లో కనుక మీరు పే చేయకపోతే ఆ శారీ మేము వేరే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనకి ఓ వందల వందలు గుట్టలు గుట్టలు శారీస్ ఉన్నాయనుకోండి, ఓ వంద చీరలు ఉంటే అందరికీ పే చేయండి పే చేయండి అని చెప్పేయచ్చు. ఉన్నాయి thirty thirty to thirty five saris అయితే మనకి ఎవరికి ఇవ్వాలి ఎవరికి తీసేయాలి అనేది అర్థం కావట్లేదు నాకు. ఓకే, అదైతే కొంచెం ఈ చిన్న హెల్ప్ అయితే చేసేయండి. ఇప్పుడు నేను ఈ సారీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇది వీట్ కలర్, వీట్ కలర్ సారీకి ట్రైబల్ డిజైన్ కలంకారీ ప్రింటెడ్లో ఆల్ కలర్స్ యూజ్ చేశారు. సారీ మొత్తం నేను బ్యాక్ వరకు వెళ్తున్నా, సారీ మొత్తం మీకు కనిపిస్తుంది చూడండి, ఎంత క్లాసీగా ఎంత చక్కగా చాలా డీసెంట్గా ఉంది. ఓకే, మొత్తం కనిపిస్తుంది సారీ అంతా, కింద కుచ్చిళ్ళలో తప్ప. అది కూడా మా పిల్ల చూపించేసింది మీకు సారీలో కుచ్చిళ్ళు ఎలా వచ్చాయి అనేది. చాలా స్లిమ్గా సూపర్ స్లిమ్గా కనిపించవచ్చు ఇలాంటి డైలీ వేర్ జార్జెట్. ఇది మనకి Akira georgette and vanilla georgette material కాబట్టి సూపర్గా ఉంటుంది క్వాలిటీ. అట్లాగే నిన్నటి లైవ్లో నేను చూపించాను అకీరా జార్జెట్లో కూడా క్వాలిటీ బాగోకపోతే ఆ బండిల్స్ బండిల్స్ నేను రిటర్న్ చేసేసాను, కానీ వీడియో అయితే చేయలేదు. అంటే అంత నమ్మకంగా మన దగ్గర జార్జెట్ మెటీరియల్ అనేది మీరు తీసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయండి సారీస్ అన్నీ కూడా. ఓకే, ఈ సారీలో మనకి పళ్ళు అనేది ఏం సపరేట్గా ఇవ్వలేదండి, సేమ్ యాజ్ it ఈజే ఇచ్చారు. రన్నింగ్ కలర్ కాంబినేషనే ఉంటుందన్నమాట. ఓకే, ఇలా వచ్చింది, సేమ్ వచ్చేసింది. ఈ సారీకి బ్లౌజ్ అండి, ఇప్పుడు నేను రెడ్ కలర్ బ్లౌజ్ వేసుకున్నాను కదా, అదే కలర్లోనే బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. రెడ్ కలర్ కాంబినేషన్ బ్లౌజే ఉంటుంది. సెల్ఫ్ డిజైన్ వచ్చింది రెడ్ కలర్లో.
Sari total look wise ఇది. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపించండి. అది చూసి మేము సారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. మీరు ఏదైనా సారీస్కి సంబంధించి వీడియో చూసేటప్పుడు డిజపియరింగ్ మెసేజెస్ ఆఫ్ చేసి పెట్టుకుని ఆర్డర్ చేసుకోండి. అలాగే I protection ఉంటుంది కదా, అది కూడా ఆఫ్ చేసి పెట్టుకోండి. Love you all. ఇక్కడ ఉన్న టూ నెంబర్స్కి మాత్రమే కాంటాక్ట్ చేయండి. ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉంది. స్క్రీన్ షాట్ తీసి చక్కగా పే చేసిన తర్వాత మళ్ళీ వెంటనే మాకు పెట్టేసేయండి విత్ అడ్రస్తో సహా. Thank you, love you all.